ప్రముఖ సినీ నటుడు, Makkal Needhi Maiam పార్టీ వ్యవస్థాపకుడు కమల్ హాసన్ రాజ్యసభకు వెళ్లడం దాదాపు ఖరారైంది. రెండు వేల ఇరవై నాలుగు లోక్‌సభ ఎన్నికల సమయంలో DMK తో కుదిరిన ఒప్పందం ప్రకారం ఎంఎన్ఎంకు Rajya Sabha సీటు కేటాయించారు. ఇందులో భాగంగా కమల్ హాసన్ అభ్యర్థిత్వాన్ని అధికారికంగా ప్రకటిస్తూ DMK బుధవారం ఓ ప్రకటన విడుదల చేసింది. రాజ్యసభలో ప్రస్తుతం ఖాళీగా ఉన్న ఎనిమిది స్థానాలకు వచ్చే నెల పంతొమ్మిదిన ఎన్నికలు జరగనున్నాయి. ఇందులో Tamilnadu నుంచి ఆరు, అస్సోం నుంచి రెండు స్థానాలు ఉన్నాయి. Tamilnadu లో ఈ స్థాయిలో DMK కు నూట ముప్పై నాలుగు మంది శాసనసభ్యులు ఉన్న నేపథ్యంలో ఆరు సీట్లలో నాలుగు DMK కు, మిగిలిన రెండు అన్నా DMK కు దక్కే అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో బుధవారం DMK తన నలుగురు అభ్యర్థులను ప్రకటించింది. వారిలో కమల్ కూడా ఉన్నారు. మిగిలిన ముగ్గురు అభ్యర్థులు ప్రస్తుత Rajya Sabha సభ్యుడు విల్సన్, ప్రఖ్యాత రచయిత సల్మా, ఎస్ఆర్ శివలింగం. దీంతో పాటు కమల్ హాసన్ రాజ్యసభలో అడుగుపెట్టడం ఖాయమేనని చెప్పవచ్చు. కమల్ హాసన్ రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి ఇరవై ఒకటిన మక్కల్ నీది మయ్యర్ అనే రాజకీయ పార్టీని స్థాపించారు. అప్పటి నుంచి ఎన్ఎంఏ పార్టీ ఎన్నో ఎన్నికల్లో పాల్గొన్నప్పటికీ ఆశించిన స్థాయిలో ప్రభావం మాత్రం చూపలేకపోయింది. ఇక రెండు వేల పంతొమ్మిది లోక్‌సభ ఎన్నికల్లో ఎంఎన్ఎం పార్టీ పోటీ చేసినా విజయం దక్కలేదు. అయినప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా మూడు పాయింట్ ఏడు రెండు శాతం ఓట్ల వాటా సాధించింది.